రద్దు చేయాలి, రద్దు చేయాలి వీరభద్ర స్వామి భక్తులపై కేసుల్ని వెంటనే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనందరికీ కూడా తెలుసు, హిందూ వ్యతిరేక శక్తులు వాళ్ళందరూ కూడా దాని మీద దాడి చేసి మహిళలను చూడకుండా పోలీస్ యంత్రాంగాన్ని అందరూ కూడా మన మీద దాడి చేశారు. దానికి నిరసనగా ఈరోజు మన కార్యక్రమం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రాంతం మొత్తము. దీనికి సంబంధించి విశ్వ పరిషత్తు రాష్ట్ర విభాగ సంఘటనా కార్యదర్శి శ్రీ ఏవిఆర్ మోహన్ రావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ బంధువులారా, ఈ నెల నాలుగో తేదీ అత్యంత వైభవంగా జరుగుతున్న వీరభద్రస్వామి బ్రహ్మ ఉత్సవాల్లో భాగంగా పారువేట ఉత్సవానికి బయలుదేరి వెళుతున్న సందర్భంలో అన్య మతస్థులు దాడి చేయడం చాలా హేయమైనదిగా మనం గుర్తించాలి. అదేవిధంగా కాకుండా పోలీసు వారు కూడా ఈ స్వామివారికి హారతులు ఇచ్చేదానికి వచ్చిన మహిళలను, వృద్ధులను కూడా చూడకుండా వారిపై లాఠీ చార్జీ చేయడం చాలా దౌర్భాగ్యకరమైన స్థితి. ఇందుకోసంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీలు చేపట్టుతూ కలెక్టర్ గారి ద్వారా ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. ఆ మెమరాండంలో సారాంశం ఏంటంటే, ఎవరైతే మహిళలపైన, వృద్ధులపైన, పిల్లలపైన లాఠీ చార్జీ చేశారో, అదే కాకుండా తనను చంపబోయారు అని హిందువులపై అభియోగం అభియోగం తీసుకొచ్చిన ఎస్ఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. అదేవిధంగా అక్రమ కేసుల్లో ఇరుక్కొని జైల్లో ఉన్న హిందువులని బేషరతుగా విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వీరభద్రుడు వచ్చాడు, దప్పుకి తలకాయ తీసి యజ్ఞగుండంలో పడేశాడు. మళ్ళీ అది కావాలంటే చూసుకోండి, రాజకీయ పక్షాలైనా లేకపోతే అధికారులైనా సరే ఏ న్యాయం కావాలో చూసుకోండి. అటువంటి స్థితి తీసుకురాకండి దయచేసి. మీరు ఆలోచించాలా. శ్రీరామనవమి యాత్ర మీద రాళ్ళు పడతాయి, వినాయక చవితి మీద రాళ్ళు పడతాయి. ఎప్పుడైనా మొహరం ఊరు మీద ఎప్పుడైనా రాయి పడిందా? ఒక పోలీసుని చెప్పమన్నాడు వచ్చి. రంజాన్ సమయంలో లేకపోతే ఏదైనా దర్గా ఊరు ఊరేగింపు జరుగుతుంటే ఎవరైనా రాళ్ళు వేసి ఇబ్బంది పెట్టారా? ఈ దేశంలో ఎక్కడైనా సరే, ఇక్కడే కాదు ఎక్కడైనా సరే, ఎక్కడైనా ముస్లిం సోదరులు కనుక ఒక ఊరేగింపు తీసుకుంటే ఎక్కడైనా దాడి జరిగిందా? మరి హనుమాన్ జయంతి ర్యాలీ మీద ఎందుకు దాడి జరుగుతుంది? శ్రీరామనవమి శోభాయాత్ర మీద ఎందుకు దాడి జరుగుతుంది? అవసరమే వచ్చింది? మనం ఎవరి వారసులో? ఒక ముస్లిం స్త్రీని పట్టుకొస్తే చెల్లెల్లాగా భావించి తిరిగి పంపించిన శివాజీ వారసులమా? లక్షల మంది ఆడవాళ్ళని బానిసలుగా మార్కెట్లో పెట్టి కూరగాయలను తమిళ ఔరంగజేబు వారసులు తేల్చుకోవాలా? మీకు ఎవరు ఆదర్శం? ఆడవాళ్ళని నమ్మేవాళ్ళ, ఆడవాళ్ళని కాపాడేవాళ్ళ? ఇప్పుడు ఎవరికి రక్షణ కల్పిస్తారు మీరు? శివాజీ వారసుల రక్షణ కల్పిస్తారా, ఔరంగజేబు వారసుల రక్షణ కల్పిస్తారా? తేల్చుకోవాలా. ప్రభుత్వమైనా రాజకీయ పక్షాలైనా మరొక అధికారులైనా సరే. లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి. ఈ మధ్యన హైందవ శంఖారావం జరిగిందని చెప్పారు. మనం కూడా శివాజీ ఊరికే రాలా. ఇప్పుడు చావా సినిమా నడుస్తుంది, చూడకపోతే చూడండి మళ్ళా ఒకసారి. తొమ్మిదేళ్ల పాటు సంభాజీ మహారాజు శివాజీ కొడుకు ఎన్ని కష్టాలు పడ్డాడు. తర్వాత సైన్యంతో కూడా ఔరంగజేబు వచ్చినప్పుడు కూడా వాడికి నిరాశ కలిగిస్తూ ఇరవై ఏడు సంవత్సరాలు పోరాటం చేసిన ఎదిరించి నిలబడింది హిందూ దేశం. చివరికి తిరిగి మళ్ళా రాజధానికి వెళ్ళకుండా దారిలో చచ్చాడు ఔరంగజేబు. అంతే. ఎన్ని చేశాడు? ఆయన పేరేంది? ఆయనకి బిరుదు విగ్రహాన్ని పగలగొట్టేవాడని బిరుదు ఆయనకి. మీకు విగ్రహాలు పగలగొట్టేవాడు కావాలా, విగ్రహాన్ని కాపాడేవాడు కావాలా తెలుసుకోండి. శివాజీ జీవితంలో ఏదైనా ఒక మసీదుని ధ్వంసం చేశాడా? ఎవరైనా ముస్లిం తల్లిని అవమానపరిచాడా? ఖురాన్ అవమానపరిచాడా? ఆ రాజు వారసులు మేము ఇక్కడ. ఔరంగజేబు చేసింది ఏంటి? కాశీ, మధుర అన్ని దేవాలయాలు పగలగొట్టించాడు. నలభై వేల దేవాలయాలు పగలగొట్టించాడు. వాళ్ళు వెనకాల నిలబడతారా? దొంగ వెనకాల నిలబడతారా? ఇది న్యాయమేనా ప్రభుత్వానికైనా ప్రజలకైనా? కొద్ది మందికి నాయకత్వం కావాలి ముస్లింల్లో. వాళ్ళు ఉద్రేకాలు రెచ్చగొడుతున్నారు, కావాలని చుచ్చు పెడతారు, టిప్పు సుల్తాన్ విగ్రహం పెడతారంటారు. టిప్పు సుల్తాన్ ఎక్కడ, శివాజీ ఎక్కడ? నక్కకి నాగలోకానికి ఉన్నంత దూరం ఉంది, అది గుర్తించుకోవాలా. టిప్పు సుల్తాన్ లక్షల మంది బలవంతాన్ని మతం మార్చినోడు, అట్లా పోతారా వాడు వెనకాల? వాళ్ళు ఆలోచించాలా. ఫరూక్ అబ్దుల్లా గుర్తొచ్చింది, మా తాత కూడా బ్రాహ్మణుడు అంటాడు ఫరూక్ అబ్దుల్లా. అది ఇక్కడ ఇక్కడ హిందూ సోదరులే, వాళ్ళందరూ కూడా ముస్లింలందరూ కూడా ఒకప్పుడు మతం మార్చబడిన వాళ్లే. వాళ్ళ మాయాజోగం పడి పదవీకాంక్షతో ఉద్రేకాలు రెచ్చగొట్టి ఊరేగం మీద రాళ్ళు వేయించి నాయకులుగా ఎదగబడి ముస్లిం యొక్క ఉగ్రవాద నాయక నాయకత్వాన్ని తిరస్కరించాలా ముస్లిం సోదరులు, లేకపోతే నష్టపోతారు రాబోయే రోజుల్లో. అది గుర్తించాలా ప్రభుత్వం కూడా గుర్తించి ఇటువంటి న్యాయపరమైన హక్కులు ఎక్కడుంది? రోడ్డు మీద పోకూడదు మీద పోయినసారి చూసాం, హనుమంత్ జయంతి యాత్ర జరుగుతుంటే ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర పోలీసులు బ్యారికేడ్స్ పెట్టి మీ దాన్ని పోవద్దా పక్కన పోండి అన్నారు. సిగ్గుచేటు కదా. మీరెందుకుంది తుపాకీ దేనికి, లాఠీ ఎందుకు ఉండేది? రోడ్డు మీద పబ్లిక్ రోడ్డు మీద పోరా అంటే ఎవడైనా రౌడీ చేసి వాడి పక్కన నిలబడి వాడి దూరంగా ఉండే ఇంట్లో కూర్చోమని మాకు చెప్తారా? అందుకే మీరు ఉండేదే రౌడీ చేసేవాడు ఇది బొక్కలో వేస్తారా? తెలుసుకోవాలా ఏది లా అండ్ ఆర్డర్ అంటే ఏమిటి అసలు? ధర్మం ప్రకారం అనుమతి తీసుకుని పోయేవాడికి రక్షణ కల్పిస్తారా? అధర్మంగా శాంతియుతంగా పోయే రాళ్ళేసేవాడికి రక్షణ కల్పిస్తారా? తెలుసుకోవాలి యంత్రాంగం. సాక్షాత్ మనం గౌరవనీయమైనటువంటి జిల్లా మేజిస్ట్రేట్ వారి కార్యాలయం దగ్గర నిలబడి ఉన్నాం. మనం న్యాయ వాళ్ళకి తెలుసు ఏది మంచి ఏది చెడ్డో. ప్రభుత్వానికి, మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లి ఈ రాష్ట్రంలో హిందువులు రెండవ శ్రేణి పౌరులు కాదు, వాళ్ళకి సమాన హక్కులు ఉన్నాయి. ఏ దేశంలో అయితే ఆ దేశ వాసులకి హక్కులు ఉంటాయి. అందరూ సుఖజీవనం కలపాలి. ఎక్కడ కూడా ముస్లింలకి క్రైస్తవులకు వ్యతిరేకంగా మాట్లాడే అలవాటు నాకు లేదు. ముస్లింలకు వ్యతిరేకం కాదు ఈ ర్యాలీ, ముస్లిం ఉగ్రవాద నాయకత్వానికి వ్యతిరేకం, క్రైస్తవులకు వ్యతిరేకం కాదు. మేము వ్యతిరేకిస్తాం ఎవరిని? భారత మాతకి చేయకపోతే వ్యతిరేకిస్తాం ఖచ్చితంగా. వాడు ఎవడైనా సరే. రావణాసురుడు ఎందుకు చంపాడు? ముస్లిం వాడు చంపాడు రాముడా? కంసుడు ఎందుకు చంపాడు కృష్ణుడు? మేనమామేనే. తప్పుదారిలో వెళ్తుంటే వేస్తారు అంతే. ఇక్కడ కూడా అంతే. కాబట్టి దేశాన్ని ప్రేమిస్తే ఇక్కడ ఉండండి. యూరోప్ లో నడుస్తుంది ఏంటో తెలుసా? యూత్ టీ షర్ట్లు వేసుకోవాలా, ఆ పేరు ఈ పేరు కాదు వేసుకోవాల్సిన టీ షర్ట్ల మీద. మీరు ఉండే దేశాన్ని ప్రేమించండి. ఏంటి? మీరుండే దేశాన్ని ప్రేమించండి. లేదా మీకు లవ్ పాకిస్తాన్ మీదో అమెరికా మీదో చైనా మీదో ఉంటే అక్కడికి వెళ్ళి బతకండి. మీకు ఎక్కడ మీరు ప్రేమించే దేశానికి వెళ్ళైనా బతకండి, లేదా ఇక్కడ బతుకుతున్న దేశాన్ని ప్రేమించండి. యంత్రాంగం కూడా అదే ఆలోచించాలి. మేము వందే మాతరం పాడడం, జనగణమన నిలబడడం, భారత మాతకు జయను, జెండా ఎగరేస్తే ఆయన ఎంఆర్ఓ ఉంటాడు, సెల్యూట్ కొట్టండి జెండాకి, ఆయన ఒక్కడికే కొడతా అంటే ఊరుకో. కలెక్టర్ కూడా కొట్టవా? మీ ఎస్ఐ కొట్టవా? అప్డేట్ కొట్టు నువ్వు, వాళ్ళకి కొడతావే, ఇక్కడ ఎందుకు కొట్టవు అంటే ఇక్కడ స్వార్థం ఉంది. ఊరిని చెప్పుకోవాలని మాటలు అనమాట. ఇవన్నీ కూడా భారత మాతకు జై అన్న అని చెప్పి ఇది గుర్తించాలా. దేశ విద్రోహ శక్తులకు ఈ దేశంలో స్థానం లేదు. ఇంకా మేల్కోవాలి. మనం కొద్దిమంది వచ్చాం తక్కువ సమయంలో, నిన్న పిలిపించారు, ఇంతమంది రావడం చాలా సంతోషం. అయితే హిందూ సమాజానికి ఇంకా మేల్కొల్పాలి. ఆవేశంతో పనులు కావు. దేశంలో ఏం జరుగుతుందో అందరికీ తెలియాలి.
అందరూ అర్థం చేసుకోవాలి. మనం కలిసి ఉంటే బ్రతికుంటాం, నిలబడతాం, విడిపోతే పడిపోతాం అనేటువంటిది అర్థం చేసుకోవాలి.
కలదు సుఖం.
కులాల పేరుతో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తారు. ఈయన బీసీ మావాడు నాయకుడు ఆయన ఎమ్మెల్యే చూపించేదాకా ఇదంతా తర్వాత ఈయన కనపడ్డా ఆయన ఈయన ఎస్సీ అయ్యా అంత ఒక ర్యాలీ తీస్తాడు ఆయన. ఇట్లా చిచ్చు పెట్టే ప్రయత్నం జరుగుతుంది. అవి మనం గమనించాలా. మనం హిందువులు మందులు ఏ కులమైనప్పుడు కూడా మనం హిందువులు మందులు అంటే గుర్తుపెట్టుకోవాలా. ఒకే శివాజీ, ఒకే రాణా ప్రతాప్, ఒకే వివేకానంద వాడు వారసులు మనందరం కూడా ఏ కులమైనప్పుడు కూడా అన్ని కులాలు అదే పేరు చూసుకోండి. రెడ్డి అయినా, కమ్మైనా, బలిజైనా, లేకపోతే ఎస్సీ అయినా అందరికీ రామయ్య పేరు ఉంటది. ఒక కులానికి చెందిన వాడికి ఒక్కొక్క కులం వాడికి పెట్టుకోవాలి ఆ పేరు. అందరూ ఎందుకు పెట్టుకున్నాం మనం? మన హిందువులు కాబట్టి ఆ పేరు పెట్టుకున్నాం. మనవాడు రాముడైన వాడు. ఈ దేశంలో ధర్మాన్ని కాపాడాలంటే మనందరం కలిసి ఉండాలా. రాజకీయ నాయకులు ఎవరు మాట వింటారంటే గుంపుగా వచ్చేవాడు మాట వింటారు. వాళ్ళు ఒంటరిగా వస్తే ఈ మాట వినరు. పెళ్ళం కూడా.